ఇక బయటపడ్డ Venu Swamy జాతకాల రహస్యం. కాశ్మీర్లో అయితే అడ్డంగా బుక్ అయిపోయాడు. మరి మన తెలుగు రెండు రాష్ట్రాల్లో జాతకాలు చెప్తూ పాపులర్ అయిన ఏకైక జ్యోతిష్యుడు Venu Swamy. రాజకీయ రంగాల్లోనూ సెలబ్రిటీలకు, సినీ రంగాల్లోనూ సెలబ్రిటీలకు జ్యోతిష్యం చెబుతూ ఫుల్ పాపులర్ అయ్యాడు Venu Swamy. మరి వాస్తవానికి ఆయన చెప్పిన వాటిల్లో ఎన్నో జరుగుతున్నాయో ఎన్నో జరగట్లేదో ఆయనకే తెలియాలి. ఇక కాకపోతే నాగచైతన్య మరియు సమంత విడిపోతారని Venu Swamy ముందే చెప్పాడు. అది నిజం కావడంతో అప్పటి నుంచి ఆయన గురించి ఆరా తీయడం మొదలుపెట్టారు జనాలు. మరి అంతేకాకుండా ఈ పిచ్చితోనే పలువురు సెలబ్రిటీలు ఈయనతో ప్రత్యేక పూజలు సైతం చేపించుకుంటున్నారు. ఇక ఈయన చెప్పే వాటిలో రెండు శాతం జరుగుతుంటే మరో తొంభై ఎనిమిది శాతం జరగడం లేదు. కానీ రెండింటి ద్వారా పాపులారిటీ తెచ్చుకోవడంలో మాత్రం Venu Swamy కి తానే సాటి అయ్యారు. ఇక తాజాగా ఆయనకు సంబంధించిన ఓ వీడియో అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మరి Venu Swamy లో ఈ యాంగిల్ కూడా ఉందా అంటూ ప్రేక్షకులు చర్చించుకుంటున్నారు. Venu Swamy జమ్మూ కాశ్మీర్ వెకేషన్కు వెళ్ళాడు. అక్కడ వెహికల్ మీద చక్కర్లు కొట్టాడు. దానికి సంబంధించిన వీడియోనే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక వీడియోలో ఆయన కాస్త మోడర్న్గా కనిపించాడు. మరి కళ్ళద్దాలు పెట్టుకుని స్టైల్గా దర్శనమిచ్చాడు. జాతకాలు చెబుతూ సైలెంట్గా ఉంటాడు అనుకుంటే మోడర్న్ స్టైల్లో లేస్తూ ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచాడు. ఇక ఇందుకు సంబంధించిన వీడియో అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. జ్యోతిష్కులు ఎవరు ఇలా చేయరు, అయినా మీరు జ్యోతిష్యులే కాదు, ఏదో నోటికి వచ్చింది చెబుతూ పాపులర్ అవుతున్నారు అంతే అంటూ కామెంట్స్ అయితే చేస్తున్నారు.